25 మంది ఎమ్మెల్యేలు ఒకటే ఇప్పుడు దీనికి రేవంత్ రెడ్డి దించడం ముసుగుల గుడ్లాట అయిపోయింది. రాహుల్ గాంధీ క్యాన్సిల్ అయింది ఎందుకు? రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చి జనంలో అభిప్రాయం తీసుకుందామని. రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తారు? రేవంత్ రెడ్డి అని అబద్ధం మాటలు చెప్తాను, ఏ ఇది చేసినా అది చేసినా అని రాహుల్ గాంధీ చెప్తాను. రాహుల్ గాంధీ టైం కూడా ఇస్తలేడు దీనికి. ఈ మోసకారం తెలిసిపోయి రాహుల్ గాంధీ గారు కూడా 6 నెలల నుంచి టైం ఇస్తలేడు. నిన్న వరంగల్ కొద్దామని ప్రయత్నం చేస్తే ఇక నా పరువు పోతుందని పోయి కాలు కట్టుకున్నాడు, పోయి ఫోన్ చేసి వార్తలు తిరుగుతాడు అని చెప్పిండు. ఈ మాటలన్నీ ఢిల్లీలో చెప్పిండు రాహుల్ గాంధీ. ఏ మేము తెలంగాణలో మొత్తం చేసినాం, రుణమాఫీ చేసినాం, రైతు బంధు ఇచ్చినాం, 2000 4000 పెన్షన్ అన్ని చెప్పిండు. ఆ ఢిల్లీ వాళ్ళు అన్ని తెలుసుకొని ఏం చేయలేదంటే గురువుల పెట్టారు కాంగ్రెస్ జీరో. మహారాష్ట్రలో జీరో పెట్టిండు. అంటే కాంగ్రెస్ పార్టీ అంతా అబద్ధాల కోరని తెలిపింది. దయచేసి ఇప్పుడు ఏమనుకుంటారు? కేసీఆర్ కోరుకుని తప్పు చేసామని అంటారు కదా, అంటారా లేదా? ఇదే ఊరుకున్నారు. 100 సీట్లు గెలుస్తాం మనం. ఇప్పుడు ఎన్నికలు వస్తే 100 సీట్లు గెలుస్తాం, 100 సీట్లు. ఇప్పుడు మీరు ఇప్పుడు ధైర్యంగా ఉండాలి. ఈ అధికారం.